హాయ్ అండి, కాకరకాయ ఫ్రై ఎలా చేద్దామో చూద్దాం,
అక్కోళ్ళని
చేదు లేకుండా.
చేదు లేకుండా. వీటిని వీటిని ఇలా కట్
కొంచెం వచ్చింది తినా లేకపోతే మొత్తం
ఆహా, నీ ఇష్టం.
చేసుకోవాలి.
వాళ్ళు కావాలంటే పీతలు ఇస్తాను.
తింటారుగా కొంచెం చేదున్నా.
ఆ.
దీన్ని ఇలా తీసుకోవాలి.
దీన్ని ఇలా తీసుకోవాలి.
ఇలా ఇలా లైట్గా పీల్ చేసుకోవాలి.
ఇలా లైట్గా పీల్ చేసుకోవాలి.
తర్వాత ఇట్లా ఘాట్లు
తర్వాత ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి.
నీకు మళ్ళీ ఉందా గ్లాసు? గ్లాస్ ఉందా? స్నానం చేసేటప్పుడు బాత్రూంలో ఉంటుంది కానీ మర్చిపోయా.
దీంట్లోనే తీసేసుకోవాలి.
దీంట్లో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి.
తాతగారికి ఏమో గింజలు ఇష్టం, అస్సలు తినిచ్చేవాళ్ళు. ఓకే, ఇట్లా అన్నీ కూడా ఇంకా అలా కట్ చేసుకోవాలి.
అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాము.
ఆ. ఆహా. ఆ.
అన్నీ ఇలా చేసి పక్కన
అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ.
ఒక దాంట్లోకి వేసుకొని సాల్ట్ వేసుకోవాలి,
ఉమ్. ఆహా. అవునవును.
పసుపు వేసుకోవాలి.
వేసుకొని
ఆ, ఇదిగో ఇప్పుడు ఎండకు రావడానికి కూడా లేదు.
వేసుకొని మిక్స్
ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
పన్నెండున్నర అవుతుంది.
చేసుకోవాలి.
పైకి పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు వాళ్ళు ఉన్నదానికి అదే అదే వాళ్ళు ఉన్నదానికి అదే గొప్ప అంటున్నారు. ఉమ్, ఉమ్,
ఇలా చేసుకుంటే కాకరకాయ చేదు లేకుండా ఉంటుంది.
ఇలా చేసుకుంటే కాకరకాయ చేదు లేకుండా ఉంటుంది.
ఆ, అవును. ఆ, అవును మరి చాలా రోజులు కదా. ఉమ్, ఉమ్. ఎలాగో బండి.
కొద్దిసేపు మూత పెట్టి పక్కన
కొద్దిసేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ,
కాకరకాయ కారంలోకి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, వేరుశనగ గుళ్ళు.
నెక్స్ట్ అలా బెడ్షీట్ మాడితే ఒక వేసి పెట్టేసాం
ప్యాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
చెప్పుకున్నారేమో అని.
ఎండుమిర్చి
కోళ్ళు కుక్కలు కూతురు కనిపించారు ఇల్లు అంటున్నారు. బాక్సులు కోళ్ళు
అవును అని చెప్పకు.
అంటే అయ్యేగా కాపలా మా ఇంట్లో.
మా మనిషి ఎలాగ రాడు.
డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఇంట్లో ఉండేది కోతులే కాపలా కాస్తున్నాయి. మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎవరు
ఒక్కళ్ళు కూడా కోతులు పట్టలేదు.
పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
రావటం సహజమే.
వేసుకోవాలి. ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వేయించుకోవాలి.
జస్ట్ ఊరికే కొంచెం అట్లా
జస్ట్ ఊరికే కొంచెం కొంచెం అలా
కొంచెం పై
డ్రై రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్
కాకరకాయలు ఇట్లా ఇట్లా పిండితే వాటర్ వస్తుంది.
ఇంట్లో పిండుకుంటే వాటర్ వస్తాయి. పిండుకున్న కాకరకాయని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
గట్టిగా పిండుకొని
ఆ పిల్లలు చిన్న పిల్లలు.
ఇంకోటి ఉండాలి కదా, మరి అక్కడే ఉందా? రూమ్లో పని.
సైడ్ నుంచి తీస్తే వాటర్ కనిపిస్తుంది. పిండేటప్పుడు తీ వాటర్ సైడ్ నుంచి.
ఎన్ని నీళ్ళు వచ్చాయో పక్కన పెట్టుకున్న కాకరకాయలు
ఇప్పుడు వాటిని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయలు
ఆయిల్ హీట్ అయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు వేసుకోవాలి.
ఆయిల్
ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు వేసుకోవాలి. అన్ని నూనెలో వేయించుకోవాలి.
వెడల్పుగా ఉంటుందని.
ఎవరైనా ఇల్లు మూసేసినా
మొత్తం ఉడిపోయింది ఒకేసారి అయిపోయింది. ఏం లేదు, సిమ్లో పెట్టి అవతలకు వచ్చేస్తారు.
లో వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి మిక్సీలో
స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటున్నాను చూడండి. ఈ కాకరకాయల్ని
ఇలా తిప్పుకోవాలట.
ఒకసారి వే ఒకసారి వన్ సైడ్ వేగిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ తిప్పుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
పైన కూడా ఆరిపోయి.
జాగ్రత్తగా స్టఫ్ చేసుకోవాలి కాకరకాయల్లోకి. కాకరకాయలన్నీ స్టఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకటి స్టఫ్ చేస్తున్నాను చూడండి. మొత్తం కాకరకాయలన్నీ ఇలా స్టఫ్ చేసుకున్నాను చూడండి. ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో తెలియచేయండి టేస్ట్ ఎలా ఉందో.
టేస్ట్ ఎంత
మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మిగిలిపోయిన పొడి వేసుకోవాలి.
ఒకసారి అంతే. ఇది స్టఫ్ చేసుకుని
స్టఫ్ చేసిన కాకరకాయలు
అంతే వేసుకొని జస్ట్ ఒకసారి తిప్పుకొని ఇలా
వేసుకొని ఒక్కసారి తిప్పుకోవాలి.
స్టవ్ కట్టేసుకోవాలి.
స్టవ్ కట్టేసుకోవాలి.
అయిపోయింది.
రెడీ అయిపోయింది కాకరకాయ కారం. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ కాకరకాయ కారం రెడీ అయింది.
చేదు లేని కాకరకాయ.
చేదు లేని కాకరకాయ. Thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel.